Congress పార్టీలో గెలిచి మీరు మళ్ళా బీఆర్ఎస్ పార్టీలోకి పోయి మరి అప్పుడు కనిపించలేదా అన్న? చిన్న శ్రీశైల యాదవ్ రౌడీ అనేది గుండా అనేది చాలా సీనియర్ లీడర్ అన్న.
నీకంటే సీనియర్ లీడర్,
మీకు విషయం తెలియదు అన్న, వాస్తవానికి జూబ్లీ హిల్స్ పోయి జూనియర్ ఆర్టిస్టులకు ఆయన ఎంత హెల్ప్ చేసిండు, నిజంగా వాళ్ళ ఇంట్లో ఒక దేవుడు అని చెప్పి పటాన్ని పెట్టుకుంటారు ఆయనది.
అది
అంటే అట్లా ఆయనను మనము అన్న మన దగ్గర ఎన్ని వేల కోట్లు ఉన్నది కాదన్నా, మనం ఎంతమందికి సాయం చేసినాము అనేది కావాలి. డబ్బులు కాదన్న, మాట సాయం.
అది
డబ్బులు ఇవ్వంగానే కాదు, డబ్బులు అనేది అందరి దగ్గర ఉంటుంది, మస్తు కోట్ల రూపాయలు ఉంటాయి, పెట్టే గుణం ఉండొద్దు, మాట సాయం.
అది
అదే తండ్రి అడుగుజాడల్లో naveen yadav నడుస్తున్నాడు.
అది
ఇవాళ మాస్ లీడరు పిలిస్తే పలకటోడు. నేను ఒకటే అంటున్నా, బీఆర్ఎస్ పార్టీ గెలిచిరు, మీరు అందరూ ఏం చేస్తున్నారు అన్న? ఇప్పుడు మీ ప్రతిపక్ష హోదా ఉన్న వ్యక్తి మీ కేసీఆర్నే తీసుకురాలేక పోతురు మీరు అసెంబ్లీకి.
అది అది
మీరు మళ్ళీ జూబ్లీ హిల్స్లో గెలిచి మళ్ళీ ఏం చేద్దాం అనుకుంటున్నారన్న? మీరు ఏదో చెప్పేసినంత మాత్రాన ప్రజలు నమ్ముతారా? జూబ్లీ హిల్స్ అనేది కాంగ్రెస్ అడ్డా అది. మీరు మీ అమ్మ మీద, మీ బీఆర్ఎస్ క్యాండిడేట్ అమ్మ మీద మీకు నమ్మకం లేకనే మళ్ళీ పీజీఆర్ కొడుకు గారిని మీరు నామినేషన్ వేయించారు.
కాదమ్మా.